మేడ్చల్ జిల్లాలో తెలంగాణ వైద్య మండలి వారు మామై దాడులు ఆపాలని మేడ్చల్ డీసీపీకి ఫిర్యాదు చేశారు తెలంగాణ గ్రామీణ వైద్యుల సమైక్య అధ్యక్షుడు డాక్టర్ హుసేన్ మేడ్చల్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఆర్ఎంపీ మరియు పిఎంపీ క్లినిక్లపై దాడులు చేస్తున్నారని గ్రామీణ మరియు పట్టణ మురికివాడలలో బీద ప్రజలకు ఆరోగ్య సేవలు అందిస్తున్నామని కానీ గత ప్రభుత్వాలు జీవ నంబర్ పన్నెండు వందల మూడు నాలుగు వందల ఇరవై తొమ్మిది తెలంగాణ ప్రభుత్వం జీవో నంబర్ నాలుగు వందల ఇరవై ఎనిమిది ప్రకారం తమకు ట్రైనింగ్ కూడా ఇచ్చారని దానికి అనుగుణంగానే తాము ప్రథమ చికిత్సలు మాత్రమే చేస్తున్నామన్నారు ఈ తరుణంలో మెడికల్ కౌన్సిలింగ్ సభ్యులు తమ సెంటర్లకు వచ్చి తమల్ని ఉద్దేశించి తమకు అర్హత లేవని ఎలా ప్రాక్టీస్ చేస్తారని తమలను భయభ్రాంతులకు గురి చేస్తూ తమ సెంటర్లలో ఉన్న బీపీ మిషన్ను స్టెథస్కోప్ ఇతర విలువైన వస్తువులను తీసుకొని వెళ్లారన్నారు రోగుల ముందు వైద్యులను తిరుగుతూ వైద్య పరికరాలను తీసుకెళ్తున్నారని ఆవేదన చెందుతున్నారు కావున ప్రభుత్వం ఇచ్చిన జీవులను సరిచేసి తమపై దాడులు ఆపాలని విజ్ఞప్తి చేశారు నేను రాష్ట్ర వర్కింగ్ ప్రొసిడెంట్ను నా పేరు ఎమ్ హుస్సేన్ ఇదేదైతే రాష్ట్రంలో తెలంగాణ మెడికల్ కౌన్సిలింగ్ వాళ్ళు దాడులు చేస్తున్నారు దానికి దాడులే కాకుండా మా మీద వలగరగా మాట్లాడుకుంటా మా డాక్టర్ల మీద మా వస్తువులను తీసుకెళ్తున్నారు కాబట్టి దాని మీద ఇలా డీసీపీ గారితో కలవడం జరిగింది డీసీపీ గారికి కూడా వాళ్ళ మీద మనం కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్ కూడా మాకు నేను చూస్తాను ఎక్కడ వరకు డివియేషన్ ఎక్కడ ఉందో మీరు చూసి నేను వాళ్ళతో కూడా మాట్లాడతానని చెప్పి చెప్పడం జరిగింది కలెక్టర్ గారి దగ్గర కూడా తీసుకెళ్తానని చెప్పడం జరిగింది కాబట్టి మా సార్ కూడా ధన్యవాదాలు ఇదే విధంగా ఏదైతే మెడికల్ కౌన్సిలింగ్ వాళ్ళు చేస్తున్న దాడులు వాళ్ళకి మేము సహకరిస్తాం వాళ్ళు మా మమ్మల్ని అడిగి మాకు ఇచ్చేస్తే మేము సహకరిస్తాం కానీ డైరెక్ట్ రావడం క్లినిక్ల లోపల డోర్ పెట్టుకొని మేము ఏదో దొంగలు లంగల్లాగా మమ్మల్ని క్రియేట్ చేయడం ఫేక్ డాక్టర్ దొంగ డాక్టర్లను పదం వాడడం అనేది మాకు కొద్దిగా హట్గా హట్ అవుతున్నాం కాబట్టి మేము కూడా గతంలో యాభై సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం ప్రజల బీదా ప్రజల వరకు మేము సేవ చేసే వాళ్ళం కాబట్టి మమ్మలను మీరు ఇంతవరకు దొంగ డాక్టర్లు అయినా ఇంతవరకు సమంజసమో మీరు మీ ఆత్మకే మీరు అడగవలసిన అవసరం ఉందని మెడికల్ కౌన్సిల్ వాళ్ళకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సార్ మీరు మా గురువులు ఎంబీబీఎస్ డాక్టర్లు కాబట్టి మా గురువులుగానే మేము భావిస్తాం కానీ మీరు గురువులుగా గురువుతనాన్ని మీరు పెట్టుకుని కాపాడుకుంటూ మమ్మలను మాకు ముందు నోట్ ఇవ్వండి మేము వస్తున్నాం మీకు ఫస్ట్ ఎయిడ్ చేయండి అని చెప్పి చెప్పడం కాదు కానీ మమ్మల్ని దొంగ డాక్టర్ అనే పదాన్ని వాడడం అనేది చాలా మంచి పద్ధతి కాదు సార్ దీన్నే మా ఇంకొకటి ఇక్కడ ముఖ్య విషయం మా యొక్క బీపీ ఆపరేటల్ స్ట్రెత్ కూడా ఎత్తుకపోతున్నారు సార్ అది ఎంతవరకు సమంజసం సార్ అది తప్పు అలాంటి చేయకండి అలాంటి చేసి మమ్మల్ని భయభ్రాంతులు చేయాలంటే జరగదు ఎందుకంటే ఇప్పుడే రాష్ట్రంలో ఎంతో నిరోధక నిరోద్యోగ సమస్య ఎంతో ఉంది ఆ నిరోగ సమస్యను దూరం చేస్తాం ఇప్పుడు మేము డెబ్బై యాభై అరవై వేల మంది ఉన్నాం రాష్ట్రంలో అందరం నిరోధకులమైతే ఎంత ఇబ్బంది ఉంటుంది చెప్పండి కాబట్టి ఒక పద్ధతి ప్రకారం మీరు చెప్పండి కొంచెం పద్ధతి చేయండి రావడం హంగామా చేయడం మేము దొంగ డాకలం అనడం అనేది తప్పదు ఈ దొంగ అనే నకిలీ డాక్లం అనడం పదాన్ని మీరు విరామి తీసేయవలసిందిగా మీ డిక్షనరీ నుంచి ఈ సందర్భం తెలియజేస్తున్నాం